నమస్తే, THOLI KRANTHI news కి స్వాగతం. గుత్తికోయల మంచినీటి సమస్యను ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ప్రత్యక్ష చొరవతో అధికారుల పర్యవేక్షణతో తీర్చగలిగారు. దాదాపు 5 గ్రామాలకు చేతిపంపులు బోర్లు వేసి చేతిపంపులు బిగించి మంచినీటి సమస్యను పరిష్కరించారు. గిరిజన గుత్తికోయ ప్రజలు ఎమ్మెల్యేకు అలాగే అధికారులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అడవిలోకి వెళ్లి చేతిపంపు బిగించి నీళ్లు సదుపాయం ఏర్పాటు చేసినటువంటి మెకానిక్కు సైతం గిరిజనులు ధన్యవాదాలు తెలిపారు. వివరాల్లోకి వెళ్తే aswaraopeta మండలంలోని జిల్లెడుపాక, రేగళ్ల గుంపు, రమణక్కపేట కాలనీ, గుత్తికోయ గుంపు, రాళ్లవాగు, ఉరపలబండ గ్రామాల్లో మంచినీటి చేతి పంపులేసి మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేశారు. పుష్కలంగా మంచినీళ్లు అందటంతో గుత్తికోయ ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గుత్తికోయ ప్రజలు తొలి క్రాంతితో మాట్లాడుతూ మా సమస్యను గుర్తించి పరిష్కారం చూపిన ఎమ్మెల్యే జారే ఆదినారాయణకు, ఎంపీడీఓ సార్కు, ఆర్డబ్ల్యూఎస్ డిఈ ఏఈలకు, పలువురు పత్రికా రిపోర్టర్లకు ప్రత్యేక ధన్యవాదాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తికోయ ప్రజలు పాల్గొన్నారు.